హాయ్ అందరికీ, welcome back to my channel Bhargavi vlogs and recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి పాపడాలు. సాంబార్కి సైడ్గా కానీ లేదంటే జస్ట్ నార్మల్గా తినాలనిపించినప్పుడు బయట తీసుకురాకుండా ఇలా హెల్తీగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఇక్కడ ఒక కప్పు వరకు సగ్గుబియ్యం తీసుకుంటున్నాను. తీసుకొని వాటిని మరీ పొడిలాగా కాకుండా ఇలా బరకగా పట్టేసుకోండి. పట్టేసుకున్న తర్వాత అవి ఒక గిన్నెలోకి పోసుకోండి. ఒక కప్పుకి మూడు కప్పుల వరకు వాటర్ తీసుకోండి. మీరు ఏ కప్పుతోనైతే సగ్గుబియ్యం తీసుకుంటారో దాంతోనే తీసుకోండి. ఒక్క కప్పుకి మూడు కప్పుల వరకు వాటర్ తీసుకొని ఒక టెన్ మినిట్స్ అలా మూత పెట్టేసుకొని పక్కన ఉంచుకోండి. అంతలోపు మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే లైక్ చేయండి. ఆ సగ్గుబియ్యం నానేలోపు ఇంకో గుండి పెట్టే గుండి లేదా బాగున్న పెద్దది పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత అందులోకి ఫైవ్ గ్లాసెస్ వాటర్ తీసుకోండి. మొత్తము ఒక గ్లాస్ సగ్గుబియ్యంకి ఫైవ్ ఎయిట్ గ్లాసెస్ వరకు వాటర్ పడతాయి. అందులో త్రీ గ్లాసెస్ కదా, ఇక్కడ ఫైవ్ గ్లాసెస్ ఇలా కొలిచి పోసుకున్న తర్వాత అందులోకి టేస్ట్కి సరిపడా ఉప్పు, జీలకర్ర, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు వంట సోడా వేసుకోండి, తినే సోడా. సోడా వేసుకున్న తర్వాత అందులోకి వాము వేసుకోండి. మీకు కావాలనుకున్న నువ్వులు కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ నువ్వులు వేసుకోవట్లేదు. వేసుకున్న తర్వాత వాటిని బాగా మరిగించుకోండి. అవి మసిలిన తర్వాత మనం ముందుగా సగ్గుబియ్యం నానబెట్టేసుకున్నాం కదా, వాటిని ఒకసారి కలుపుకొని ఈ మరిగే వాటర్లో ఆ సగ్గుబియ్యాన్ని అందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉండలు కడతాయండి. ఉండలు కట్టకుండా అందులో పోసుకొని మంచిగా కలుపుతూనే ఉండాలి. కింద అడుగు మాడుతుందండి, మాడకుండా కలుపుతూనే ఉండాలి. కలుపుతూ కలుపుతూ ఇలా ఉడికించుకోండి. చూడండి, ఇప్పుడైతే ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికింది. అది ఉడికిందని మనకి ఈజీగా తెలిసిపోతుంది. చూడండి, ఆ వైట్ వైట్ది కాస్త మొత్తం వాటర్ లిక్విడ్ లాగా అయిపోతుంది. ఉడికింది మనకి ఈజీగా తెలుస్తుంది. ఇలా మొత్తం చిక్కగా అయిన తర్వాత ఆఫ్ చేసేసుకొని ఎండలో ఇలా పెట్టేసుకోవచ్చు స్పూన్తోని. ఇక్కడ క్లారిటీ కనబడటం లేదు, ఎండలో తీసాం కాబట్టి. ఇలా ఒక పేపర్ పైన పేపర్ని బయట మంచిగా వాష్ చేసుకున్న తర్వాత ఇలా ఒక చిన్న స్పూన్తోని పెట్టుకుంటూ ఇలా రౌండ్గా పెట్టేసుకోండి. ఫ్యాన్ గడుపు కూడా ఈజీగా ఎండుతుంది. లేదు అంటే ఎండలో పెట్టేసుకుంటే ఒక్క రోజులో ఎండిపోతే, ఫ్యాన్ గడుపుకైతే ఒక త్రీ డేస్ పడుతుంది. ఎంతో టేస్టీగా ఈజీగా పిల్లలకి స్నాక్స్ లాగా కూడా పెట్టొచ్చు. చూడండి, చాలా బాగా పొంగాయి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా బాబు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.